అగ్ని పరీక్ష chandhamama kathalu. Kamboja దేశపు రాజు చిత్రవర్మ. అతను పెళ్లి చేసుకునక తన కాలాన్ని హెచ్చుగా వేటలో గడుపుతూ వచ్చాడు. అతనికి పెళ్లాడే ఉద్దేశం లేనట్టు గమనించిన అతని మంత్రులు, నగరపు పెద్దలు, ప్రభు, మాకు పట్టమహిషి లేకపోవటం పెద్ద కొరతగా ఉంది. కుమారులను కనటం మీ భవిష్యత్తుకు అవసరమైనట్టే యువరాజు ఉండటం రాజ్యం యొక్క భవిష్యత్తుకు కూడా అవసరమే. అందుచేత మా ప్రార్థన అంగీకరించి తాము వెంటనే వివాహం చేసుకోండి అని చిత్రవర్మను ప్రార్థించారు. చిత్రవర్మ కొంతసేపు యోచించి, మీ మాట కాదనటం నాకు ఇష్టం లేదు. కానీ ఒక షరతు మీద నేను పెళ్ళాడగలను. అదేమిటంటే, నేను నాకు నచ్చిన కన్యను మాత్రమే వివాహం ఆడతాను. ఆమె కులగోత్రాలతోనూ అంతస్తుతోనూ మీకు పని లేదు. అటువంటి ఏర్పాటుకు మీరు సమ్మతించి నేను పెళ్లాడిన మనిషిని మీరు రాణిగా ఆమోదించే పక్షాన వెంటనే వివాహం ఆడగలను అన్నాడు. ఈ షరతును మంత్రులు మొదలైన వారు సంతోషంగానే ఆమోదించారు. కానీ చిత్రవర్మ ఎటువంటి పిల్లను చేసుకోబోతాడో వారు ఊహించలేకపోయారు. రాచనగరును ఆనుకుని ఒక గ్రామంలో ఒక పేద కాపుకు గుణవతి అనే కుమార్తె ఉంది. ఆమె సహజ సౌందర్యవతి. ఏ నగలు, పట్టుచీరలు, అలంకరణలు లేకుండానే ఆమె ఎంతో అందంగా ఉండేది. ఆ అందానికి తోడు ఆమె స్వభావం శాంతంగా ఉండేది. గుణవతిని చిత్రవర్మ ఇదివరకే చూసి తానెప్పటికైనా అటువంటి భార్యనే పెళ్లాడాలని నిశ్చయించుకున్నాడు. కానీ తాను రాజైన పాపం చేత ఆ పేదకాపు కుమార్తెను పెళ్లాడటానికి లేదు. పెళ్లాడితే మంత్రులు సామంతులు తనను కాకులు పొడిచినట్లు పొడుస్తారు. ప్రజలు కూడా ఆమెను తమ రాణిగా స్వీకరించడానికి ఒప్పుకోరు. అందుకే చిత్రవర్మ ఆ జన్మ బ్రహ్మచారిగా ఉండ నిశ్చయించాడు. చిత్రవర్మ పెళ్లికూతురు ఎవరో చెప్పకుండా పెళ్లికి ముహూర్తం పెట్టించి ప్రయత్నాలన్నీ చేసుకుని తాను పెళ్లికొడుకై స్నాతకం కూడా పూర్తి చేసి పురోహితులతో పరివారంతో పెళ్లి కూతురికి అంతులేని సారి తీసుకుని గుణవతి తండ్రి ఇంటికి బయలుదేరాడు. పెళ్లికొడుకు పల్లకి పేదకాపు ఇంటి ముందు ఆగగానే అందరూ నిశ్చేష్టులైనారు. పెళ్లి ఇల్లు మండిగానికి పసుపైనా లేదు. పెళ్లికొడుకు వేషంలో ఉన్న చిత్రవర్మ కాపు ఇంట్లో ప్రవేశించి కాపుతో, మీ అమ్మాయిని పిలు అన్నాడు. జంకుతూ బెదురుతూ గుణవతి వచ్చింది. నిన్ను పెళ్లాడు వచ్చాను, నీకు సమ్మతమేనా అని అడిగాడు చిత్రవర్మ. నా పూర్వజన్మ సుకృతం అన్నది గుణవతి. అప్పటికప్పుడే రాజుభటులు పెళ్లివారిల్లు అలంకరించారు. ముత్తైదువులు గుణవతికి బంగారు జరీ బట్టలు కట్టబెట్టి రత్నాభరణాలు తొడిగి పెళ్లి కూతుర్ని చేశారు. సరి అయిన ముహూర్తానికి పురోహితులు చిత్రవర్మకు గుణవతికి పెళ్లి చేసేశారు. మాట ఇచ్చి ఉన్న కారణం చేత మంత్రి సామంతులెవరూ నోరు మెదపలేదు. పెళ్లి పూర్తి కాగానే చిత్రవర్మ భార్య సమేతంగా రాజభవనంలో గృహప్రవేశం అయ్యాడు.
పెళ్ళైతే జరిగిపోయింది, కానీ జాతి తక్కువ మనిషి తమకు రాణి అయిందన్న భావం రాజుగారి సిబ్బందిలో అందరికీ ఉన్నది. ప్రజల సంగతి చెప్పనే అక్కర్లేదు. వారికి తమ రాణిపైన, ఆమెను కోరి పెళ్లాడిన రాజుపైన తేలిక భావం ఏర్పడింది. కానీ చిత్రవర్మ మూఢుడు కాదు. తన రాజ్యంలో ఈ పెళ్లికి ఆమోదించేవారు ఒక్కరూ కూడా లేరని, ప్రజలు మనసు మార్చటం తన ధర్మమని అతనికి తెలుసును. ఒకసారి అతను గుణవతితో, నా భార్యవు కావడంలో నీకు ఈ వైభోగాలు మాత్రమే ఉంటాయనుకోకు. రాజుల జీవితం కత్తిమీద సాము. ఏ ఆపదలైనా ఎదుర్కోవలసి రావచ్చు. ఆ సంగతి ఆలోచించావా అని అడిగాడు. స్వామి, ఈ వైభవాలు నాకు అవసరం లేదు. మీతో అరణ్యంలో ఉండమన్నా ఉంటాను. మీకోసం ఏ త్యాగమైనా చేస్తాను అన్నది గుణవతి. చిత్రవర్మ ఈ మాటకు లోలోపల సంతోషించాడు. కానీ తన సంతోషం భార్యకు తెలియనివ్వలేదు. కాలక్రమాన గుణవతి ఒక కుమార్తెను కన్నది. చిత్రవర్మ పురిటింట్లోకి వెళ్ళి గుణవతితో, నువ్వు ఆడపిల్లని కన్నావని అందరూ ఆడిపోసుకుంటున్నారు. మగపిల్లవాడైతే కొంతలో కొంత సహించి ఉండేవారేమో అన్నాడు. గుణవతి కంటనీరు పెట్టుకుని ఊరుకున్నది. రేపు బారసాలనగా ఒక అంతఃపుర భటుడు విచారమైన ముఖంతో గుణవతి వద్దకు వచ్చి, అమ్మా, రాజుగారి ఉత్తర్వు అయింది. బిడ్డను ఇలా ఇచ్చేయండి, ఆమెను తీసుకుపోయి అని పైన ఏమీ చెప్పలేకపోయాడు. విచారించకు నాయనా, యజమాని చెప్పినట్లు నడుచుకోవటం మనందరికీ విధి అంటూ ఉయ్యాల్లో నుంచి తన కుమార్తెని ఎత్తి ముద్దు పెట్టుకుని భటుడు చేతికిస్తూ, నాయనా, రాజుగారు పిల్లని ఏం చేయమంటారో ఆ పని చేసే వరకు నా తల్లికి ఏమీ బాధ కలగనీయకు అన్నది. భటుడు బావురుమని ఏడ్చాడు. గుణవతికి కూడా దుఃఖం ఆగలేదు. చిత్రవర్మ తన కుమార్తెను రహస్యంగా తన మేనమామలు ఏలే భీమపురికి పంపించేశాడు. అక్కడ ఆ పిల్లను ఏ లోటు లేకుండా పెంచడానికి తగిన ఏర్పాట్లన్నీ చేశాడు. వీటిని గురించి గుణవతికి కానీ, మంత్రి సామంతులకు కానీ, కాంబోజ దేశపు ప్రజలకు కానీ ఏమీ తెలియదు. రాజు తన కుమార్తెను చంపించాడన్న వార్త ఒకటి మటుకు దేశమంతటా పుక్కింది. ఈ అపవాదుతో పాటు ప్రజల్లో కొంతవరకు గుణవతిపై సానుభూతి ఏర్పడింది. రాజుగారు ఆమెను పెళ్లి చేసుకోకుండానే ఉండవలసింది. పెళ్లి చేసుకున్నాక పిల్లలు పుడితే చంపుకుంటారా? ఏ పాపము ఎరగని ఆ బాలింతరాలకి ఎందుకు వచ్చిన గర్భశోకం అనుకున్నారు ప్రజలు. మూడు నాలుగేళ్లు గడిచాయి. గుణవతి మరొకసారి గర్భిణిగా ఉండి ఈసారి కొడుకును కన్నది. చిత్రవర్మ పురిటింట్లోకి వెళ్ళి తన భార్యతో, నువ్వు కొడుకును కన్నావని ప్రజలు మండిపడుతున్నారు. ఈ కాపువాడా మాకు రాజు కాబోయేది అని అడుగుతున్నారు అన్నాడు. గుణవతి ఒడ్ల నీళ్లు గొక్కుకున్నది. పుట్టిన పదవనాడు రాజు భటుడు ద్వారా తన కుమారుణ్ణి కూడా భార్య వద్ద నుంచి తెప్పించి వాణ్ణి కూడా భీమపురికి పంపేశాడు.
రాజు తన కూతురిలాగే కొడుకును కూడా చంపేశాడని వార్త పుట్టింది. ఈసారి మంత్రి సామంతులకు సైతం గుణవతి పైన కనికరం కలిగింది. అచ్చగా కాపు రక్తం గల గుణవతి మహారాణి కాగాలేంది, సగం క్షత్రియ రక్తం గల కుర్రవాడు రాజెందుకు కాకూడదు? రాజు గుణవతిని పెళ్లాడకుండానే ఉండవలసింది, కాని ఆమెకు పుట్టిన కుమారుణ్ణి చంపటం చాలా అక్రమం అనుకున్నారు మంత్రి సామంతులు. రెండుసార్లు ఇలా జరిగినప్పటికీ గుణవతి తన కడుపు కోతను తన భర్త వద్ద కానీ ఇతరుల వద్ద కానీ బయట పెట్టనే లేదు. ఆమె రాణిగా తన విధులను ఎంతో శ్రద్ధగా నెరవేర్చుతూ రాజసౌధంలో ఎటువంటి అశాంతి లేకుండా నిర్వహించుతూ రాసాగింది. తన భార్య సహనం చూసి చిత్రవర్మ పొందిన ఆనందం ఇంతా అంతా కాదు. కానీ ఆ ఆనందాన్ని పైకి కనపరచలేదు. మరి నాలుగేళ్లు గడిచినాయి. చిత్రవర్మ గుణవతితో, నేను నిన్ను పెళ్లాడటం చాలా పొరపాటయింది. నిన్ను తమ రాణిగా ప్రజలు ఒక్కనాటికి ఆమోదించరు. ఎనిమిదేళ్లు చూశాను, లాభం లేకపోయింది. నిన్ను వదిలేసి ఏ క్షత్రియ కన్యనో పెళ్లాడాలనుకుంటున్నాను అన్నాడు. అందులో మీ తప్పేమున్నది? మీరు ఎంతో దయకలవారు కనుక నేను అనర్హురాలనని తెలిసి కూడా ఇంతకాలం ఏలుకున్నారు. మరొకరైతే అప్పుడే నన్ను గెంటివేసి ఉందురు. నన్ను మా తండ్రి ఇంటికి పంపేసి మీకు తగిన భార్యను చేసుకోండి అన్నది గుణవతి. ఆ రోజే చిత్రవర్మ ఆమెను పేదకాపు ఇంటికి పంపేశాడు. ఆమె తండ్రి ఇంటి ఉండి పెళ్లికి పూర్వంలాగే కనువు ఊడ్చడం, పిడకలు చేయటం మొదలైన పనులు చేయసాగింది. నిన్న మొన్నటిదాకా పట్టపురాణిగా ఉన్నాను కదా అని ఆమె దురభిమానం ఏమాత్రమూ చూపలేదు. ప్రజలలో మాత్రం రాజును తిట్టని వారు లేరు. మరి నాలుగేళ్లు గడిచాయి. చిత్రవర్మ మంత్రి సామంతులను పిలిచి, నేను మంచిదాన్ని చూసి మళ్లీ పెళ్ళాడదామనుకుంటున్నాను, మీ సలహా ఏమిటి అని అడిగాడు. దానికి వారు, ప్రభు, మీరు మీ మొదటి భార్యను వదిలిన దగ్గర నుంచి అంతఃపురంలో అరాచకము అశాంతి హెచ్చాయి. ఆవిడ చాలా సమర్థురాలు, కులగోత్రాలు లేకపోయినా ప్రజలందరి అభిమానము సంపాదించుకున్నది. ఎవరిని చూసినా ఆమె పేరు చెప్పి దండాలు పెట్టేవాళ్లే. ఈసారి కూడా మీరు కులగోత్రాలు పాటించక గుణవతి అయిన భార్యను చేసుకోండి, అంతకన్నా మేము చెప్పేదేమీ లేదు అన్నారు. సరే, మీ ఇష్ట ప్రకారమే చేస్తాను, మంచి ముహూర్తం పెట్టించండి అన్నాడు రాజు. ముహూర్తం నిర్ణయమైంది. చిత్రవర్మ గుణవతిని పిలిపించి, నేను పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను, అందుకు తగిన ఏర్పాట్లు చేయటం నీ వల్ల తప్ప మరొకరి వల్ల కాదు. అంతఃపురం అన్ని మూలలు నువ్వెరుగుదువు. నగరంలో పెద్దలందరినీ గురించి నీకు బాగా తెలుసు. అందుచేత నా పెళ్లికి జరగవలసిన అలంకారాలు, చేయవలసిన ఏర్పాట్లు, పంపవలసిన ఆహ్వానాలు మొదలైనవి చూసే పూచి నీ మీదే వేస్తున్నాను అన్నాడు. తమ అనుగ్రహం అన్నది గుణవతి. ఆమె కడుపులో ఏమి దుఃఖం ఉన్నదో ఎవరికీ తెలియదు. కానీ పెళ్లి ఏర్పాట్లు మాత్రం ఒక్క లోపం లేకుండా అద్భుతంగా జరిగాయి. ఈ లోపుగా చిత్రవర్మ తన కుమార్తెను కుమారుణ్ణి తన మేనమామల వద్ద నుంచి రప్పించడానికి ఏర్పాట్లు చేశాడు. వారు అంచిబోయల సహాయంతో కాంబోజ దేశం చేరుకున్నారు.
పన్నెండేళ్ల ప్రాయం గల రాజకుమార్తెను చూసి ప్రజలు ఆమె పెళ్లి కూతురు కాబోలు అనుకున్నారు. చాలామంది ఈ పిల్లను తమ వెనుకటి రాణితో పోల్చుకుని నగలు చీరలు ధరించగానే సరా ఆ ఇల్లాలి స్థానం ఈ పిల్ల ఎట్లా ఆక్రమిస్తుంది అన్నారు. ప్రజలు పట్టట్టే గుణవతి కూడా పొరపాటు పడింది. ఆమె చిత్రవర్మ దగ్గరికి పోయి, ప్రభు, నేను కష్టాలకు అలవాటు పడిన దాన్ని, కానీ ఈ పిల్ల సుఖాల మధ్య పెరిగింది. నన్ను చూసినట్టు మాత్రం ఈమెను చూడకండి అన్నది. ఆ సమయానికే మంత్రి సామంతులు రాజు వద్దకు వచ్చి, ప్రభు, మొదటిసారి మీ పెళ్లి విషయంలో మేము జోక్యం కలిగించుకోలేదు. కానీ ఈసారి మా మాట విని తీరాలి. ముక్కుపచ్చలారని ఈ పిల్లను మీరు వివాహం చేసుకోవటం మాకు సమ్మతం కాదు. ఆమెకింకా చిలిపితనమైనా వదలలేదు అన్నారు. చిత్రవర్మ నవ్వుతూ, మీరంతా ఏమంటున్నారు? ఇవాళ వచ్చిన పిల్ల నా కుమార్తె, ఆమె తమ్ముడు నా కుమారుడు, మీకు తెలియదా అన్నాడు. మరి పెళ్లి కూతురెక్కడా అన్నారు మంత్రులు ఆశ్చర్యంగా. ఇదిగో అంటూ చిత్రవర్మ ముతక చీర కట్టుకుని కాపు స్త్రీ అవతారంలో ఉన్న గుణవతిని చూపాడు. మంత్రుల ఆనందానికి గుణవతి ఆనందానికి మేరలేదు. ఆమె పరిగెత్తుకుని పోయి ఆనందాశ్రువులు రాలుస్తూ తన కుమార్తెను కుమారుణ్ణి కౌగిలించుకున్నది. ఆమె జీవితానికి అగ్ని పరీక్ష అయిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.